Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
C M Jagan Mohan Reddy గెలిపిస్తేనే సంక్షేమ పథకాలు అందుతాయి. శెట్టిపల్లె నాగిరెడ్డి. దువ్వూరు మండల పరిధిలోని నారాయణపల్లె, I. Bayanapalle గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శెట్టిపల్లె నాగిరెడ్డి ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లె రఘురామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి వై ఎస్ అవినాష్ రెడ్డికి పవిత్రమైన ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కానాల జయచంద్రారెడ్డి, జడ్పిటిసి సభ్యులు మెరువా కృష్ణయ్య యాదవ్, సర్పంచులు ఎం నరసింహారెడ్డి, గుర్రాల రమణమ్మ, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఇరగంరెడ్డి శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు సంగన హరినాథ్ రెడ్డి, గోపిరెడ్డి ఓబుల్ రెడ్డి, సానేపల్లి కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లెల్ల లక్ష్మిరెడ్డి, గోపాల్ యాదవ్, శ్రీనివాస యాదవ్, మద్దిలేటి రెడ్డి, గుర్రాల రామ మునిరెడ్డి, బొంతపల్లి వెంకటసుబ్బారెడ్డి, యెమిరెడ్డి చంద్ర ఓబుల్రెడ్డి, యెమిరెడ్డి ఎల్లారెడ్డి, సన్నపల్లె దస్తగిరి, నాగ సుధాకర్ రెడ్డి, వైఎస్సార్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.